Hi, welcome to our channel మధురమైన రుచులు మాటలు. ఒక sweet న్యూస్కైనా సరే, ఇంట్లో ఒక మంచి పండగకైనా ఈ sweet మించిన sweet ఇంకేది ఉండదండి. ఇంత మంచి సాంప్రదాయమైన స్వీట్ని ఈరోజు మనం స్వీట్గా ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇవి రేషన్ బియ్యం అండి, నార్మల్ బియ్యం అయితే కాదు, అంటే పాలిష్ బియ్యం అయితే కాదు. ఇవి లావుగా ఉండే బియ్యం మీకు తెలిసి ఉంటుంది. వాటితో వండుకుంటేనే palannam బాగుంటుంది. వీటిని బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వీటిని బాగా నాననిచ్చి వండుకుంటేనే palannam సూపర్గా ఉంటుంది. ఇలా నానపెట్టుకున్న బియ్యాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మనం బాగా ఉడికించుకోవాలి. అంటే మనం వన్ కప్ తీసుకున్న రైస్కి ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుని మెత్తగా ఎలుగో ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత ఇది ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంటేజ్ ఉడికిపోయిన అన్నం అండి. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు మనం కాచి పెట్టుకున్న పాలను వేసుకోవాలన్నమాట. మనకు సరిపడన్న పాలు వేసుకొని దీన్ని ఇప్పుడు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ముందుగానే పాలు వేస్తే బాగోదండి, చిక్కగా అయిపోతుంది. ఈ స్టేజ్లో వేస్తేనే మంచిగా బాగుంటుంది. ఇలా వేసుకొని ఒక్క పావు గంట సేపు మనం ఉడికించామనుకోండి, మంచిగా ఉడికిపోతుంది. పావు గంట తర్వాత చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు కొంచెం యాలక్కాయలు పొడి వేసుకుని బాగా కలిపి పెట్టేసుకొని టేస్ట్కి సరిపడా sweet ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇదిగో నేనైతే బెల్లం యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత కొలత అని మాత్రం అడగొద్దండి, స్వీట్కి సరిపడా వేసుకోవచ్చు. నా స్వీట్కి సరిపడా నేనైతే వేసాను. కలపకుండా వదిలేయాలండి. ఒక్క పది నిమిషాల తర్వాత చూసారా ఎంత బాగా కలిసిపోయిందో, ఎంత బాగా స్ట్రక్చర్గా వచ్చిందో. ఇప్పుడు ఈ పొజిషన్లో ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి ఇది. ఈ పొజిషన్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అంటే స్వీట్లో నన్ను వేసి చూడు అంటదంటండి, అందుకని చిన్న పిసర సాల్ట్ యాడ్ చేసుకుని చూసారా ఎంత బాగుందో. ఇంకా అయిపోయిందండి, ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం. మనం ముందుగానే సగ్గు బియ్యము ఉడకపెట్టుకుని ఉంచుకుంటే ఇప్పుడు వీటిని మిక్స్ కూడా చేసేసుకొని నేనైతే మిక్స్ చేసేసాను. వెంటనే స్టవ్ కట్టేయాలండి. సగ్గుబియ్యం వేసిన తర్వాత అయితే అస్సలు స్టవ్ ఆన్ చేసి ఉండకూడదు, పాలు విరిగిపోతాయి. అండ్ ఫైనల్గా కొంచెం నెయ్యి అలా పైన ఒక్క స్పూన్ వేసారనుకోండి, ఇంకా పాలన్నానికి పేరు పెట్టే వాళ్ళే ఉండరండి, అంత అదిరిపోతుంది. మరి చూసారు కదా, సూపర్ ఉంది కదా. ఫైనల్గా కొంచెం కాజు అలాగే కిస్మిస్ వేపుకుని వేసేసుకుని కలిపి పెట్టేసుకున్నామండి. అదిరిపోయింది కదా. మనం మన palannam సగ్గుబియ్యం వేసినా కూడా పాలు విరగకుండా ఎలా చేసుకోవాలో తెలుసుకున్నారు కదా, సూపర్ కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ రోజుల్లో ఇన్స్టెంట్ అంటూ అలాగ ఇలా చేస్తున్నారు కానండి, palannam చేసుకునే ప్రాసెస్లో చేసుకుంటే ఆ రుచే వేరండి. నచ్చింది కదా, మరి వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మధురమైన రుచులు.